హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు ప్రేమ గురించి కానీ శాపాల గురించి కానీ చాలా కథలు వినే ఉంటాం. కానీ ఈ కథ ఒక అద్భుతమైన కథ. ఈ కథ రహస్యాలతో నిండిన ఒక సాధువు జీవితం, ఆ ఇంటి తలుపు తట్టిన ఇద్దరు యువతుల అదృష్టం మారిన రాత్రి, ఎవరూ ఊహించలేని మాయ, విచిత్రంగా మెలుకులు తిరిగిన సంబంధం, ఒక సామాన్యమైన మనిషి ఒక ఆశ్రమజీవి రూపం వెనుక దాగిన అసలు నిజమేంటి? ఇది కేవలం ఓ కథ కాదు, ఇది ఓ పరీక్ష, ఓ శాపం, ఓ ప్రేమకు చిహ్నం. చివరికి ఆ ఇద్దరు అమ్మాయిల కళ్ళ ముందు బయటపడిన నిజమేంటో మీరే చూడండి. దానికి మీరు చేయాల్సిందల్లా మా ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బగ్దాద్లో ఉన్న ఒక ఎడారి మధ్యలో మట్టితో చేసిన ఇంట్లో 100 ఏళ్ల ఒక సాధువు ఉన్నాడు. ఒక రోజు రాత్రి ఆ సాధువు నిద్రపోతూ ఉండగా తన ఇంటి తలుపులు తట్టిన సౌండ్ వినిపించింది. సాధువు వెంటనే నిద్రలేచి, ఇదేంటి ఈ టైంలో ఎవరు వచ్చుంటారు అనుకుంటూ ఉండగా మరోసారి తలుపు సౌండ్ అయ్యింది. సాధువు వెళ్లి తలుపు తీసేసరికి ఆయన ముందు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ల వైపు విచిత్రంగా చూస్తూ, ఎవరు మీరు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు అని అడుగగా ఆ అమ్మాయిలు, మేము బసరా వైపు వెళ్తుండగా దారి తప్పిపోయాము, చీకటి పడిపోయింది, ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉంటామని అడిగారు. సాధువు ఇద్దరి అమ్మాయిల వైపు తీక్షణంగా చూసి లోపలికి రండని తీసుకెళ్లి ఇంట్లో ఒక మూల పడుకోమని చెప్పాడు. అమ్మాయిలు ఇద్దరు ఆయన చూపించిన వైపు వెళ్లి పడుకున్నారు. సడన్ గా అర్ధరాత్రి టైంలో ఒక అమ్మాయికి తన పక్కన ఎవరో ఉన్నట్లు అనిపించింది. ఉలిక్కిపడి నిద్రలేచింది. అక్కడ సాధువు ఉండటం చూసి కొంచెం భయంగా, మీరేంటి ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగింది. నాకెందుకో నువ్వు ఇబ్బంది పడుతున్నట్లు అనిపిస్తోంది, ఇదిగో ఈ దుప్పటి కప్పుకో అని సాధువు దుప్పటి ఇవ్వగానే ఆ అమ్మాయి కొంచెం బెదురుగానే దాన్ని తీసుకొని ఇక మీరు వెళ్ళండి అని చెప్పింది. సాధువు అమ్మాయి వైపు చూస్తూనే వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. ఆ రాత్రి ఆ అమ్మాయి మధ్య మధ్యలో ఆయన్ని చూస్తూనే బెదురుగా నిద్రపోయింది. తెల్లవారి లేచాక ఇద్దరు అమ్మాయిలు వాళ్ల ఊరు చేరుకోవాలనుకుని బయలుదేరుతుండగా సాధువు వెంటనే వాళ్లకు అడ్డుపడి, ఈ రోజు మీరిక్కడి నుండి వెళ్ళడానికి వీల్లేదని చెప్పాడు. అమ్మాయిలు షాక్ అయ్యి, అసలు మీరేం మాట్లాడుతున్నారు, మేమెందుకు ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని అడిగారు. సాధువు అమ్మాయిల వైపు చూస్తూ, ఎందుకంటే నేను మీరు వెళ్ళడానికి హెల్ప్ చేస్తాను, బసరా ఇక్కడి నుండి చాలా దూరం, మీరిద్దరే వెళ్ళలేరు అని వాళ్ళని కన్విన్స్ చేసి ఆ రోజు అక్కడే ఉండేలా చేశాడు. మళ్లీ రాత్రి అయ్యింది. అమ్మాయిలు సాధువు చూపించిన మూలకు వెళ్లి పడుకున్నారు. ఈసారి సాధువు నిన్నట్లాగే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి ఆమె తల మీద చేయి వేసి నుదుటిన ముద్దు పెట్టాడు. తనని ఎవరో టచ్ చేసేసరికి ఆ అమ్మాయి ఉలిక్కిపడి లేచి మళ్లీ దగ్గరగా ఉన్న సాధువుని చూడగానే ఈసారి భయపడిపోయింది. ఏంటి నీ ఉద్దేశం, నన్నేం చేయాలనుకుంటున్నావు, దూరం జరుగు అని గట్టిగా అరవబోయింది. సాధువు దిండు తీసుకొచ్చి అమ్మాయికి ఇచ్చి, నువ్వు ఇందాకటి నుండి నిద్రలో కదులుతూ ఉన్నావు, బహుశా నీకు సరైన దిండు లేక అనుకుంటా అని చెప్పి దిండు ఆ అమ్మాయికి ఇచ్చాడు. ఆమె దాన్ని తీసి తల కింద పెట్టుకుని, ఇచ్చేశావు కదా, ఇక వెళ్ళు అని కొంచెం గంభీరంగా చెప్పింది. సాధువు మళ్లీ ఆ అమ్మాయి వైపు చూస్తూ వెళ్లి పడుకున్నాడు. ఇక ఆ రోజు మళ్లీ అమ్మాయి నిద్రపోలేదు. రాత్రంతా సాధువును చూస్తూనే ఉంది. తెల్లవారి లేవగానే తనతో పాటు ఉన్న ఆ అమ్మాయిని నిద్రలేపి వెంటనే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని కంగారుగా ఆ అమ్మాయి కంగారు ఎందుకో తెలియక సరే వెళ్దామంటూ సాధువు దగ్గరికి వెళ్లి మా కోసం ఎవరినో ఏర్పాటు చేస్తా అన్నారు కదా, చేశారా అని అడిగారు. ఆ సాధువు లేదు, చేయలేదు అని చెప్పేసరికి వీళ్ళిద్దరూ అసహనంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అయినా ఏం పర్వాలేదు, మేము వెళ్ళిపోతాం అని చెప్తుండగా సాధువు లేదు లేదు, మీరు ఈ రోజు కూడా ఇక్కడే ఉండాలి, వెళ్ళడానికి వీల్లేదని చెప్పారు. అతడు ఎందుకలా చెప్తున్నాడో అర్థం కాక వీళ్లు మొండిగా వెళ్తాము అని చెప్తుండగా దూరంగా ఒక కాన్వాయ్ సౌండ్ వినపడింది. అది వినగానే సాధువు గట్టిగా ఊపిరి తీసుకుని, అదిగో ఎవరో కాన్వాయ్ వస్తోంది, బహుశా వాళ్ళు కూడా ఇటు నుండి బసరా వైపే వెళ్తారు, వాళ్ళు ఇక్కడికి చేరుకోవడానికి ఈ రోజు పట్టొచ్చు, అందుకని రాత్రికి మీరు ఇక్కడే ఉండి రేపు ప్రొద్దున్న వాళ్లతో వెళ్ళండి అని చెప్పాడు. వాళ్ళకి ఇక మరొక ఆప్షన్ లేకపోయేసరికి ఆ రోజు రాత్రి కూడా అక్కడే ఉండడానికి నిర్ణయించుకున్నారు. రాత్రి అయ్యి ఇద్దరమ్మాయిలు అదే ప్లేస్ లో పడుకున్నారు. కానీ ఈసారి సాధువు వాళ్ళిద్దరినీ చూస్తూనే ఉన్నాడు. కొంచెం భయం భయంగానే నిద్రపోయిన అమ్మాయి వైపు చూస్తూ చిన్నగా నవ్వుకొని లేచి ముందుగా ఒక అమ్మాయి దగ్గరికి వచ్చాడు. మత్తుగా నిద్రపోతున్న ఆ అమ్మాయి జుట్టు సవరిస్తూ కాసేపు అలానే చూశాడు. ఇంతలో అమ్మాయి కదిలింది. వెంటనే సాధువు ఆమెకు దూరం జరిగి ఈసారి మరొక అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు. ఆమె నిద్రపోతున్నా కూడా మొహం కలవరంగా ఉండడం గమనించిన ఆయన చిన్నగా నవ్వుకుంటూ ఆమె బుగ్గని సున్నితంగా నిమిరాడు. సాధువు చేస్తున్న పనికి ఆమెకు మెలకువ వచ్చి లేచి చూసింది. అతని మొహం తన మొహానికి దగ్గరగా ఉండేసరికి భయపడి, ఎందుకిలా నన్ను టచ్ చేస్తున్నావు, నీ ఉద్దేశం నాకు కరెక్ట్గా అనిపించట్లేదని గట్టిగా అరిచింది. దాంతో పక్కన అమ్మాయి కూడా మేల్కుంది. అది చూసిన సాధువు వాళ్ళిద్దరినీ ఒకసారి చూసి గబగబా తన మంచం దగ్గరికి వెళ్లి పడుకున్నాడు. ఆ రోజు రాత్రి ఇద్దరమ్మాయిలకి కూడా నిద్రలేదు. తెల్లవారడం ఆలస్యం. ఇద్దరూ గబగబా బయటికి వచ్చి వెళ్లాలని చూశారు. కానీ అక్కడికి చేరుకోవలసిన కాన్వాయ్ కనిపించకపోయేసరికి సాధువు దగ్గరికి వెళ్లి, ఇక్కడికి కాన్వాయ్ వస్తుందని చెప్పావు కదా, కానీ ఎవరూ వచ్చినట్లు కనిపించట్లేదు అని అడిగారు. సాధువు వాళ్ళిద్దరినీ చూస్తూ, అవును వస్తుందనుకున్నాను, కానీ రాలేదు, బహుశా ఈ రోజు వస్తుందేమో, మీరు ఇక్కడే ఉండండి అని మళ్లీ చెప్పాడు. అమ్మాయిలు ఇద్దరూ విసుగ్గా ఒకరి మొహం ఒకరు చూసుకుని, ఇతనిని చూస్తుంటే కరెక్ట్గా అనిపించట్లేదు, అతని లుక్స్ కూడా బాగోలేవు, ఎందుకైనా మంచిది మనం వెళ్ళిపోదాం అని అనుకున్నారు. కానీ సాధువు వాళ్ళని పంపించడానికి ఒప్పుకోలేదు. మీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది, అందుకే మమ్మల్ని ఆపుతున్నారు, మర్యాదగా అడ్డం జరగండి అంటూ అతన్ని ఎదిరించి 4 అడుగులు ముందుకు వేశారు. సాధువు వెంటనే వాళ్ల ముందుకు వచ్చి, నా మాట వినండి, ఈ ఒక్కరోజు ఇక్కడ ఆగండి అని చెప్పాడు. అమ్మాయిల్లో ఒకరు, నీకు నా తండ్రి వయసు ఉంటుంది, నువ్వు ఇలా మాతో ప్రవర్తించడం కరెక్ట్ కాదు, మర్యాదగా అడ్డం జరుగు, మేము ఎలాగోలా వెళ్ళిపోతాము, ఇక్కడ మాత్రం ఉండము అని చెప్పారు. మీరిద్దరూ వయసులో ఉన్నారు. ఈ ఎడారిలో అర్ధరాత్రి పూట ప్రయాణించడం కరెక్ట్ కాదు. రేపు మీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెబుతాను. బహుశా ఇక మీరు బసరా కూడా వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క రాత్రి ఇక్కడ ఆగండి అని బ్రతిమలాడాడు. ఆయన అలా అనేసరికి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయి, మేము ఊరికి ఎందుకు వెళ్లాలనుకుంటున్నామో మీకు తెలుసా అని అడిగారు. అతను వెంటనే తెలుసు, కానీ మీరు ఈ రోజు ఇక్కడ ఆగితేనే నేను మీకు సమాధానం చెబుతాను అని చెప్పాడు. ఇద్దరమ్మాయిలు ఈసారి ఆయన మాట వినలేదు. నువ్వు మమ్మల్ని ఆపడానికి మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, మేము ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతాము అంటూ ఇద్దరూ చేతులు పట్టుకొని సాధువు మాట వినకుండా గబగబా నడుస్తూ చాలా దూరం వెళ్ళిపోయారు. అలా కాసేపటికి అలసటగా అనిపించి ఒక దగ్గర కూర్చొని ఉండగా వాళ్ల వెనక ఏదో సౌండ్ అయ్యింది. ఇద్దరూ తలతిప్పు చూసేసరికి సాధువు కూడా ఆయాసంగా ఊపిరి తీసుకుంటూ వాళ్ల వెనకే ఉన్నాడు. ఆయన్ని అక్కడ చూసి వాళ్ళు అసహనంగా, నువ్వెందుకు మా వెంట ఇలా పడుతున్నావు, మర్యాదగా వెళ్ళిపో, లేకపోతే మేమేం చేస్తామో నీకు తెలియదు అని గట్టిగా అరిచారు. సాధువు వాళ్ల వైపు చిన్న నవ్వుతో చూస్తూ, పదండి, ఈ ఒక్క రాత్రికి నాతో ఉండండి, నేను మీకు రేపు పొద్దున్నే అన్ని నిజాలు చెప్తానని చెప్పాడు. వాళ్ళకి ఇక ఓపిక నశించి, రేపు చెప్పాలనుకున్నవాడు ఈ రోజే చెప్పు, వింటాము, అంతేకాని ఇలా మాయమాటలు చెప్పి మమ్మల్ని మళ్ళీ తీసుకెళ్లాలని చూడకు, మేము అస్సలు రామని గట్టిగా చెప్పారు. సాధువు అసహనంగా, మీరు మీ భర్త కోసమే వెళ్తున్నారు అని నాకు తెలుసు, కానీ నేను దాన్ని ఈ రోజు మీకు చెప్పలేను. ఎందుకంటే మీతో ఇప్పుడే చెప్తే అంతా నాశనం అయిపోతుంది. నా మాట విని ఈ ఒక్కరోజు రండి అని బ్రతిమలాడాడు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా, మేము మా భర్త కోసం వెళుతున్నామని నీకు తెలుసా అని అడిగారు. నాకు అన్నీ తెలుసు, అన్నీ చెప్తాను కదా, పదండి అమ్మాయిలు, ఈ ఒక్క రోజుకి నాతో పాటు నా ఇంట్లో ఉండండి, రేపొద్దున్నే నేను మీకు అన్నీ చెప్తాను అంటూ వాళ్ళని ఒప్పించాడు. వాళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఆయన చెప్తాను అనేసరికి అయిష్టంగానే ఒప్పుకొని ఆయనతో పాటు మళ్లీ ఇంటికి వెళ్లారు. కానీ దారి పొడుగునా వాళ్ళిద్దరూ భయపడుతూనే ఉన్నారు. ఇది మళ్ళీ ఒక కొత్త ట్రిక్ ఏమో, అతను రాత్రి మనతో ఏం చేయబోయాడో చూశాం కదా అని ఒక అమ్మాయి అంటుంటే, లేదు, మనం ఒకరికి ఇద్దరం ఉన్నాం కదా, ఈ రోజు అతను ఏమైనా చేయాలని చూస్తే మనం తిరగబడదాం, కానీ ఇప్పుడు మనకి ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టి వెళ్ళాలి అనుకుని వెళ్తారు. ఈసారి రాత్రంతా అమ్మాయిలు మేల్కొని సాధువును చూస్తూనే ఉన్నారు. ఇంకొక గంటలో తెల్లవారుతుంది అనగానే ఆ అమ్మాయిలు చిన్నగా కళ్ళు మూసుకున్నారు. ఆ సాధువు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరినీ మృదువుగా టచ్ చేస్తూ ఇద్దరినీ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడే నిద్రపోవడం వల్ల వాళ్ళకి మెలకువ రాలేదు. సాధువు వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని కాసేపు వాళ్ళ మొహాన్ని అలాగే చూసి తిరిగి వెళ్లి పడుకున్నాడు. కాసేపటికి కలత నిద్రలో ఉన్న వాళ్ళు టక్కున మేల్కొన్నారు. సాధువు తమ దగ్గరికి వచ్చి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటే కోపంగా అతని వైపు చూశారు. కానీ ఈసారి అక్కడ అతను కనిపించలేదు. అప్పటికి తెల్లవారిపోయింది. అతను మనల్ని మళ్లీ మోసం చేసినట్టున్నాడు, మనం అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుని వాళ్ళు గబగబా ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి అని చూస్తుండగా మూలన ఎవరో ఒక అబ్బాయి కూర్చొని ఉన్నట్టుగా అనిపించింది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని కొంచెం భయంగానే అతని దగ్గరకు వెళ్లారు. కానీ అక్కడ కూర్చొని ఉంది ఎవరో కాదు, తమ భర్త. అది చూడగానే వాళ్ళిద్దరూ షాక్ అయ్యి వెంటనే అతన్ని పట్టుకొని, మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? అసలు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇన్ని నెలలలో మీరు ఒక రోజు కూడా మా దగ్గరికి రావాలనుకోలేదా అని గట్టిగా ఏడుస్తూ నిలదీశారు. అతను వెంటనే వాళ్ళిద్దరినీ హగ్ చేసుకుని, నేను ఎలా వచ్చానో చెప్తాను, కానీ సాధువు ఏమయ్యాడో తెలుసా అని అడిగాడు. వాళ్ళిద్దరికీ సాధువు గుర్తొచ్చేసరికి వెంటనే ఇంటి బయటకు వచ్చి చుట్టూ చూశారు. ఎక్కడా సాధువు కనిపించకపోయేసరికి మళ్లీ భర్త దగ్గరికి వెళ్లి లేడు, వెళ్ళిపోయాడు అని చెప్పారు. అతను చిన్నగా నవ్వి, ఆ సాధువు ఎవరో కాదు, నేనే అని చెప్పేసరికి వాళ్ళిద్దరూ షాక్ అయ్యారు. నేను కొన్ని నెలల క్రితం బసరా వెళ్ళాను గుర్తుంది కదా, అక్కడ ఒక చిన్న పాపతో పాటు ఒక పెద్ద సాధువు కనిపించాడు. నేను వాళ్ళిద్దరినీ చూసి ఆ పాపతో ఇంత పెద్ద సాధువు లాంటి వ్యక్తిని పెళ్లి చేసుకున్నావా అని ఎగతాళిగా మాట్లాడాను. దానికి ఆ సాధువుకి కోపం వచ్చి, నాలాగా నువ్వు మారిపోతావు, నీలాగా నేను మారిపోతాను. ఇకపై నా రూపం నీది, నీ రూపం నాది. నీ రూపం తిరిగి నీకు మళ్ళీ రావాలంటే మీ భార్యతో నువ్వు 3 రోజులు ఏకాంతంగా గడపాలి. కానీ నీ భార్యలకి నువ్వే తన భర్తవని ఎట్టి పరిస్థితుల్లో తెలియజేయకుండా నువ్వు ఉండగలిగితేనే నువ్వు తిరిగి మామూలు రూపానికి వచ్చి భార్యలతో ఉంటావని చెప్పాడు. అందుకే నేను మీ ఇద్దరిని గత 3 రోజులుగా ఆపేశాను. ఇప్పుడు నేను మీకు చెప్పకుండా మీతోనే ఉన్నాను కాబట్టి తిరిగి నా రూపం నాకు వచ్చింది అని చెప్పాడు. అది విన్న వాళ్ళిద్దరూ గట్టిగా ఏడుస్తూ, మమ్మల్ని క్షమించండి, మీరు మా పక్కనే ఉన్నా కూడా మేము మిమ్మల్ని కనుక్కోలేకపోయాము అని అన్నారు. అతను మాత్రం, మీ భయం చూసి నేను ప్రతిరోజు బాధపడుతూ ఉండేవాడిని అని చెప్పాడు. వాళ్ళిద్దరినీ తీసుకుని అతను ఇక అక్కడి నుండి తమ ఇంటికి వెళ్ళిపోయాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు స్టోరీ. ఎప్పుడూ కూడా ఒకరిని హేళన చేస్తే అది తిరిగి మనకే వస్తుంది. ఇక్కడ ఈ వ్యక్తిది కూడా అదే పరిస్థితి. ఒక సాధువుని హేళన చేశాడు కాబట్టి అతనికి అదే పరిస్థితి వచ్చింది. కానీ అతను తిరిగి మామూలుగా మారడానికి చాలా ఓపికగా ఉన్నాడు కాబట్టి తన జీవితం మళ్లీ తనకు లభించింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.